నమస్కారం ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం ముందుగా ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు నా పేరు సంధ్య ముందుగా బుట్టెన్లో హెడ్ లైన్స్ నూతన సంవత్సరం సందర్భంగా ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకున్న సీఎం చంద్రబాబు సీఎంకు వేదాశీర్వచనాలు అందించిన అర్చకులు నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు దుర్గమ్మ ఆశీస్సులతో అందరికీ ఆరోగ్యం ఆనందం ఆదాయం సమకూర్చే లక్ష్యంతో మా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు अरुषा बंधी बलवत्सराए चंबिन कमावत्सीह चंबिन जसंदी यमाजुम्मते नाभत्सयंते हरेहरेत्रात्मभरते हरमनंतम भरते हरेशर्यम भरते हरेशर्षदी अरुल अभिशारचुषाना भद्रप्रदीपा भद्रजाग्री भरत्रामिता मध्यार्धम्यम वितेव बुद्ध्यम भेरक्षताज Deva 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 devi bhaga devi bhaga deva deva devi bhaga deva devi bhaga devi bhaga deva deva devi bhaga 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 भागा भागाक्ष भागा अंतरिकागा अंतरिक्ष भागा जे अंतरिक्ष भागा अंतरिक्ष भागा अंतरिक्ष जे अंतरिक्ष भागा अंतरिक्ष भागा जि विभागाक्ष भागा ఈ నూతన సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తా ఉంది ఇది చాలా సంతోషం ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఏదైతే ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా ఆనందంగా ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషాల్లో పెట్టాలని ఆలోచనతో ముందుకు పోతున్నాం ఈరోజు చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది వారందరిని చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను ఈ సంవత్సరం నుంచి తెలుగు వారికి అన్ని జయాలే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికి అభినందనలు ధన్యవాదాలు శుభాకాంక్షలు థ్యాంక్ యూ